అండ్ అందరికీ welcome to Andhra lo Gujarat ammai. ఈరోజు వచ్చి మీకు మంచి వీడియో అయితే చూపించాలని విత్తనాలు వేసాను కదండి, గోంగూర విత్తనాలు. అవి అయితే మొక్కలు మంచిగా వచ్చి పెద్ద అయినాయండి. అప్పుడు నుండి మీకు అయితే చూపించలేదు, ఇవాళ చూపెడతాను. దాంతోపాటు ఇంకా కొత్త మొక్కలు కూడా నాటుతానండి. అది అనుకోకుండా వచ్చినాయి, నేనైతే పెట్టినవి అయితే కాదు, అట్లకి అయ్యి పుట్టినమాట. గోంగూర విత్తనాలు మెంతులు అయితే నేను వేసాను, కానీ వేరే మొక్కలు అన్నాను కదా, అట్లకి అయ్యి పుట్టినాయండి. ఆ మొక్కలు ఏంటన్నది అయితే మీకు దగ్గర నుంచి చూపెడతాను, వచ్చేయండి ఒకసారి. ఇవి అయితే మన గోంగూర మనం వేసుకున్న మొక్కలండి. విత్తనాలు నేను వేసాను అన్నమాట. ఇవి చాలా బాగా చాలా బాగా వచ్చినాయండి, పెద్దగా చూసారా. ఇవి అయితే బాగా ఫస్ట్ పుట్టినాయి అన్నమాట. ఇవి పెద్ద పెద్ద ఆకులు అయితే వచ్చినాయండి. ఎంతవరకు అయితే కోయలేదు, ఒకసారి అయితే కోస్తానండి. ప్రస్తుతానికి ఇందులో కొత్త మొక్కలు వచ్చినాయి అన్నాను కదా, అవి కూడా చూపెడతాను. ఇవి మనం మెంతి వేసుకున్నామండి, మెంతి. అలాగే నేను కోయలేదండి, ఇది పైన పెట్టేసాను, కోయడానికి అవ్వక కోయడం లేదు. కానీ చూసారా ఇట్లకి మెంతి అవి వచ్చేసినాయండి, మెంతి కాడలు వచ్చేసినాయి, కాయలు కాస్తున్నాయి. ఇవి కూడా చూడండి, అన్నిట్లకి వచ్చేసినాయండి. నేనే ఇంకా పట్టించుకోలేదు అనమాట. చక్కగా పువ్వులు చూడండి, దగ్గర నుంచి చూపెడతాను మీకు. ఇదిగోండి మెంతిది చూసారా, ఇది పువ్వు చూసారా ఎంత బాగుందో. ఇవి మెంతి, ఇవి నేను వేసానండి గోంగూర. ఈ రెండే వేసాం మనం, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. నేను కాయగూరలు కోసినప్పుడు వేస్ట్ ఉంటాయి కదా, అవన్నీ కూడా స్టోరేజ్ చేశానండి, ఓ డబ్బాలు వేసి ఉంచానమాట. అవి తెచ్చి ఇందులో వేసానండి. అవి ఏంటంటే ఉల్లిపాయలు, అలాగే వచ్చేసి పచ్చిమిర్చి, క్యాప్సికమ్, టమాటాలు, ఇవన్నీ మొత్తం ఊరిపోయి కుళ్ళిపోయి ఇందులో వేసానండి. అంటే బలంగా ఉంటాయి, గోంగూర మంచిగా ఎదుగుతుంది అనేసి. కానీ అవి ఏమైనా తెలుసా, చూసారా చూసారా మనకి టమాటా మొక్కలు వచ్చినాయండి. అవి ఆ టమాటా నేను కుళ్ళిపోయి ఇందులో వేస్తే నాకైతే మంచిగా టమాటా మొక్కలు అయితే వచ్చినాయండి ఇందులో. ఇవి నేను సెపరేట్ చేస్తాను ఇవాళ మొక్కలు అయితేనే. చూసారా, ఇవి నేను సెపరేట్ చేస్తానండి. అందులోనే మనకి మంచిగా క్యాప్సికమ్ మొక్కలు కూడా వచ్చినాయండి. చూసారా, ఇవన్నీ కూడా క్యాప్సికమ్ అన్నమాట. ఇవి కూడా మనం సెపరేట్ చేసుకుందాం. ఇప్పుడు చేయకూడదేమో, ప్రస్తుతానికైతే నేను టమాటా మొక్కలు విడదీస్తాను. ఇవి ఇంకా ఎదగాలనుకుంటండి, ఇంకా చిన్నగా ఉన్నాయి క్యాప్సికమ్ మొక్కలు. అలాగే పచ్చిమిర్చి మొక్క కూడా వచ్చిందండి మనకి. చూసారా, ఇవ్వండి చిమాట, ఇవ్వండి. ఇవైతే నాలుగు మొక్కలు వచ్చినాయండి ఒకే దిక్కున చక్కగానే. ఇదండి మనం ఎలా సెపరేట్ చేసుకుని టమాటా నార అయితే సెపరేట్ చేసుకుందాం. క్యాప్సికమ్ మొక్కలు ఇవైతే ఇంకా మంచిగా రావాలనుకుంటండి. చూసారు కదా, అయిగోండి చూసానండి. చూసారా చాలా బాగా వచ్చినాయి. ఇవి కూడా ఆవి వచ్చేసినాయండి. ఇదిగోండి ఈ కాస్తామాట ఆవగింజలు అయితే రెడీ అయిపోయినాయి మనకి. మంచిగా పువ్వులు కూడా అందంగా ఉన్నాయి. అలాగే ఉందనేసి కొంచెం ఆకులు వస్తే ఉల్లిపాయ ఇవి కూడా వేసానండి. ఉల్లి చెట్టు అయితే రెడీ అయింది మనకి, పడిపోతుందని కర్రను అయితే కట్టానండి. పెసలు ఉంటే పెసలు వేసానండి. పెసల మొక్కలు అయితే వచ్చినాయి. మన బొడ్డోడు కోసం వేసాను అనమాట. బొడ్డోడు గొడవ చేస్తున్నాడని ఆడి కోసమని అయితే వేసానండి. పెసల మొక్కలు వచ్చినాయి. అందులోని బంగాళదుంప కొంచెం కూడా వేసానండి. బంగాళదుంప మొక్కలు అండి ఇదిగోండి. ఇందులోనే నాలుగు మొక్కలు అయితే వచ్చినాయి బంగాళదుంప. మరి ఉంటాయో ఉండవో తెలియదు, తర్వాత అయితే చూపెడతాము. ఇప్పుడైతే మట్టి కూడా తెచ్చి రెడీ పెట్టుకున్నానండి నేను బాల్టీతో. ఇదంతా కలుపుకుని మనం అయితే ఇప్పుడు మొక్కలు అయితే వేరే చేసుకుందామండి. ప్రాసెస్ అయితే మొదలు అయితే వేసుకున్నానండి. మట్టి అయితే కలుపుకుందాం. ఇప్పుడు మట్టి అయితే కొన్ని 4 రకాల మట్టి ఉంది మన దగ్గర. 4 రకాల మట్టి అయితే వేస్తాను నేను. ఇది ఒక రకం అండి. అన్ని రకాలు కొద్ది కొద్దిగా. ఇక్కడ బెజ్జాలు ఎక్కువ ఉన్నాయండి, ఇందులో కొంచెం రాళ్ళు పెట్టుకుంటే మంచిగా మనకి నీరు వెళ్దన్నమాట. మళ్ళీ అత్తే మొత్తం నీరంతా దిగిపోతుంది. చూసారా, ప్రతి దాంట్లో కూడా ఇలాగ నేను రాళ్ళు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఒక రకం మట్టి అండి. ఇది ఒక రకం, ఇది ఒక రకం, మళ్ళీ ఇది ఒక రకం అండి. మొత్తం 4 రకాల మట్టి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకుని నేను రెడీగా పెట్టుకుని అప్పుడు మొక్కలు వేసుకోవడం అయితే చూపెడతానండి. ప్రస్తుతానికి అయితే 4 డొక్కులు, నేను 4 డొక్కులు కూడా మట్టి నింపేసుకుంటాను ఈ విధంగానే. చూసారా, తొరుల్లా కూడా వచ్చేస్తుందండి మట్టి. అలాగన్నీ కూడా నింపేసుకుంటానండి ఇవన్నీ కూడా. చూడండి, కవర్లు తెచ్చుకున్నాను. కవర్లు ఏం తెచ్చుకున్నాను అన్నది అయితే మీకు చూపెడతాను నేను. కవర్ వచ్చి లాస్ట్లో బెజ్జాలు ఉన్నాయి కదా, ఇన్ని బెజ్జాలు అయితే మొత్తం మట్టి వచ్చేస్తుంది, నీళ్ళు వచ్చేస్తాయండి. మొత్తం రాకుండా కొద్దిగా సైడ్ నుండి వెళ్ళేలాగా కొంచెం అయితే అలా లూజ్ వదులుతానండి, కొద్ది కొద్దిగా మాట.
త్వరలోనే వంకాయ మొక్కలు కూడా వేస్తాను. మనం ఇక్కడ ఉన్న రోజులు చక్కగా ఫ్రెష్గా వండుకుని తినొచ్చు కదా. మొక్కలు అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే తిప్పలన్నమాట. చూడండి, ఇలాగ 4 డబ్బాలు ఉన్నాయి. 4 డబ్బాల్లో కూడా మనం నింపేసుకుందాం. ఇదే విధంగా డబ్బాలు అయితే నింపేసుకున్నానండి నేను. ఇదిగోండి మొత్తం ఎన్ని కూడా వరుసనే ఇంకా ఎన్ని మొక్కలు పడతాయి ఏంటన్నది చూసి వేసేస్తానండి. ఇంకా మట్టి ఉంది చెప్పాను కదా, వంకాయ మొక్కలు కూడా మనం నాడదాము. ఇదిగోండి ప్రస్తుతానికి చూడండి, ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి టమాటా మొక్కలు చూసారు కదా. ఇవి జాగ్రత్తగా లాగాలండి, చాలా నాజూకు మాట. ఇదిగోండి రెండేసి రెండేసి అయితే పారుతానండి నేను. ఒక్కో దాంట్లో రెండేసి పెడదామండి. చూసారా, ఇలాగా అంటే జోడా కింద పెడతాను అంటున్నాను అనమాట. ఈ విధంగా గాలి వెళ్ళకూడదండి, మంచిగా నాటాలి, గాలి వెళ్ళకుండా నాటాలి. అలాగొచ్చి ఇదిగోండి చాలా అంటే చాలా వచ్చినాయి అన్నమాట. టమాటా నారు మొత్తం దాని ఇష్టాసారంగా వచ్చేసిందండి, చెప్పలేనంత ఆనందం అన్నమాట. చూసారా, మనకు అంత ప్లేస్ లేదు కాబట్టి నేను ఉన్న దాంట్లోనే ఇలాగా వేసుకుంటున్నాను. ఇలాగా ఒక్కో దాంట్లో వచ్చేసి 6 మొక్కలు అయితే వేస్తాను. ఇది బాగా చిన్నదండి, చూసారా. మొత్తం ఇలా నాటాను కదా, కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇలాగే ఇంకా మొక్కలన్నీ కూడా నేను టమాటా మొక్కలన్నీ ఇలాగే ఈ విధంగా పాతేసుకుని మీకు అయితే చూపిస్తాను. మొత్తం ఎలాగైతే వేసుకున్నాను మొత్తం. ఇందులో మనం కొద్ది నీళ్ళు కూడా వేసుకుందాం. మళ్ళీ మీకు కాయలు కాసినాకైతే చూపెడతానండి, ఇప్పుడు అయితే ఇంకా చూపించనమాట. ఇందులో అయితే క్యాప్సికమ్ కూడా వేసాను, అలాగే టమాటా కూడా వేసాను, 2 రకాలన్నమాట. చూసారు కదా, ఇందులో 2 రకాలండి. ఇవైతే టమాటా, ఇదేమో క్యాప్సికమ్ అండి. చూసారా, ఇది ఇందులో కూడా వేసాను పెద్ద బకెట్లో కూడానే. ఇందులో ఇంకా మనం వంకాయ నారు కూడా వేద్దాము. తెద్దాం, ఇంకా తేలేదు వంకాయ నార అయితే. ఓ దిక్కునైతే వచ్చిందండి, తెచ్చినాక చెప్తాను మీకు. వంకాయ నార అనుకుంటున్నాను అనమాట. ఇది అవునో కాదో ఇంకా నేను ఖచ్చితంగా అయితే తెలియదండి, తెచ్చినాక తెలుస్తుంది.
ఇవండి ఇవాళ మన మొక్కలు చూడండి. అందులో క్యాప్సికమ్ అన్నమాట. పచ్చిమిరపకాయ చట్నీ అయితే విడదీయలేదండి ఇంకా, చూసారా అందులోనే ఉంది. ఇయ్యండి మన తోట, ఇవాళ మొక్కల తోట. మన తోట టమాటా తోట, క్యాప్సికమ్, గోంగూర, మెంతికూర, ఆవ చెట్లు, ఉల్లి చెట్లు, పెసల చెట్లు, పచ్చిమిర్చి చెట్లు, అన్ని రకాలు ఉన్నాయండి ప్రస్తుతానికి. తర్వాత వంకాయ చెట్లు కూడా వస్తాయి మనకి. చూసారా ఎలా ఉన్నాయి, నచ్చినాయా మీకు? అరబీ కంట్రీలో కూడా ఇలాగ మనం చక్కగా ఓపిక చేసుకుంటే ఇలా మొక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే తెలుసుకున్నాను, వచ్చిన వెంటనే తెలుసుకోలేదు, తర్వాత చాలా టైం అయినాక తెలుసుకున్నాను. ప్రస్తుతానికి ఉన్నంతకాలం ఫ్రెష్గా తినేసి వెళ్ళొచ్చు కదా అనేసి అయితే ఇగోండి ఈ ప్రయత్నం, నా ఈ చిన్న ప్రయత్నం. మీరు మరి చాలా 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 అంటే ఇక్కడ ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా చాలామంది చూస్తారని నాకులాగే ఇలాగా రకరకాల మొక్కలు గిన్నె ఉంటే గిన్నె, టబ్బు ఉంటే టబ్బు అందులో వేసుకుని ఇలాగే మీరు కూడా మొక్కలు పెంచుకుంటారని అయితే మీకైతే ఈ వీడియో అయితే చూపెడతానండి. ఎందుకంటే మనకు మనం పండించుకుని తినడంలో ఆనందమే వేరండి. చాలా ఆనందం అంటే చాలా తృప్తి ఉంటుంది అనమాట. నచ్చితే మటుకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. అప్పటిదాకా మీరు చూస్తూనే ఉండండి Andhra lo Gujarat. నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో వస్తాను. కాయలు కాసినాకైతే ముఖ్యంగా చూపెడతానండి మీకు. ఓకేనా, బాయ్ అండి.